ఒకసారి ఆలోచించండి, మనం ప్రతిరోజు మిర్రర్లో మన ముఖాన్ని చూసుకుంటాము. కానీ ఎప్పుడైనా ఆ మిర్రర్ మన జీవితాన్ని మార్చే సాధనం అవుతుందని ఆలోచించారా? చాలామంది గొప్ప గొప్ప గురువులు, మోటివేషనల్ స్పీకర్స్, స్పిరిచువల్ స్పీకర్స్ అందరూ రికమెండ్ చేసిన ఒక పద్ధతి ఉంది. అదే Mirror Technique. ఇది కేవలం ఒక టెక్నిక్ అయితే కాదు, మన మనసులో దాచిన శక్తిని బయటకు తీయడానికి ఉన్న ఒక డోర్వే. ఈరోజు దీని యొక్క సైంటిఫిక్ బేసు, సీక్రెట్, ప్రాక్టీస్ విధానాన్ని అన్నీ నేను మీతో పంచబోతున్నాను. ఇది శాస్త్రంతో, సైకాలజీతో ప్రూవ్ అయిన ఒక అద్భుతమైన రహస్యం. ఈరోజు మనం ఈ Mirror Technique గురించి పూర్తిగా అయితే తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, మిర్రర్ అంటే ఏమిటి? స్పిరిచువల్ డైమెన్షన్లో మిర్రర్ అంటే స్వయాన్నే ఎదుర్కోవటం, అంటే మన లోపల ఉన్న నిజంతో స్వయాన కనెక్ట్ అవ్వడం. మిర్రర్తో మన సంభాషణ ఏ విధంగా ఉండాలి? అద్దం ముందు నిలబడి మీ కళ్ళలోకి మీరే చూడాలి. ఒక ఫ్రెండ్కి మనసులో మాట చెప్తున్నట్లుగా సింపుల్గా, ప్రేమగా, నమ్మకంగా మాట్లాడాలి. ఎలాంటి విమర్శలు కానీ నెగిటివ్ కానీ ఉండకూడదు. ఉదాహరణకి, నువ్వు చాలా స్ట్రాంగ్గా ఉన్నావు, నువ్వు ఒక గొప్ప జీవితాన్ని ఆకర్షించుకుంటున్నావు, నేను నిన్ను నమ్ముతున్నాను, నువ్వు గ్రేట్, నువ్వు నీ కలలను నెరవేర్చగలవు అని చెప్పాలి. సరే, మీరు చెప్పిన విధంగా అయితే చేస్తాం, దీనివల్ల ఉపయోగం ఏంటి అని కొంతమందికి డౌట్స్ ఉంటాయి. వారి కోసం ఇప్పుడు చెప్తున్నా. మిర్రర్ టాక్ వల్ల ఉపయోగాలు తెలుసుకుందాం. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, నేను చెయ్యగలను అనే నమ్మకం పెరుగుతుంది, నెగటివ్ థాట్ తగ్గుతుంది. సాధారణంగా మనసులో మనం తక్కువ అనే ఆలోచనలు అయితే వస్తాయి, కానీ అద్దం ముందు పాజిటివ్గా మాట్లాడితే మనసు రీసెట్ అవుతుంది. నెక్స్ట్, మేనిఫెస్టేషన్ స్పీడ్ పెరుగుతుంది. లా ఆఫ్ అట్రాక్షన్లో ఈ టెక్నిక్ ఫాస్ట్ ట్రిగ్గర్లా పనిచేస్తుంది. సంబంధాలు బెటర్ అవుతాయి. రిలేషన్షిప్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే సాల్వ్ అవుతుంది. మీరు మిమ్మల్ని ప్రేమిస్తే ఇతరులు కూడా మిమ్మల్ని ప్రేమిస్తారు. నెక్స్ట్, ఆరోగ్యం మెరుగుపడుతుంది. హెల్త్ అఫర్మేషన్స్ శరీర కణాలపై ప్రభావం పెడుతుందని సైకాలజీ చెబుతోంది. నెక్స్ట్, మేనిఫెస్టేషన్ యాక్సలరేషన్ అవుతుంది. మన వైబ్రేషన్ అనేది చాలా వేగంగా హై ఫ్రీక్వెన్సీలోకి వెళ్తుంది. మనం చేసే లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాక్టీసెస్ వచ్చేసి మల్టిపుల్ అవుతుంది. ఓకే, మిర్రర్లోనే చూసి అఫర్మేషన్స్ను ఎందుకు చెప్పాలి? కళ్ళు అనేవి సబ్కాన్షియస్ మైండ్కి గేట్వే లాంటివి. మీరు అద్దంలో మీ యొక్క కళ్ళను చూస్తే Subconscious Mind డైరెక్ట్గా ఆ మాటలను అంగీకరిస్తుంది. Louise Hay, mirror technique queen, చెప్పింది ఏంటంటే, Self Love అనేది మొదలవ్వడం అద్దం ముందు మాట్లాడినప్పుడు మాత్రమే. కాబట్టి కాగితం మీద రాయడం కన్నా అద్దం ముందు పలికే మాటలు ఎక్కువ ప్రభావాన్ని చూపుతాయి.
దీనికి కొన్ని ఎగ్జాంపుల్స్ అఫర్మేషన్స్ను ఇస్తున్నాను, జాగ్రత్తగా వినండి. నేను ప్రేమతో నిండి ఉన్నాను. నా యొక్క జీవితం అద్భుతాలతో నిండిపోతోంది. ప్రతిరోజు నేను కొత్త అవకాశాలను ఆకర్షిస్తున్నాను. నేను నన్ను సంపూర్ణంగా అంగీకరిస్తున్నాను. ఈ విధంగా పాజిటివ్గా ఉండాలి మీరు మిర్రర్లో చేసే affirmations వచ్చేసి. ఇక మిర్రర్లో చూస్తూ చెప్పమన్నారు, ఓకే. గట్టిగా చెప్పాలా మనసులో చెప్పాలా అనేది చాలామందికి అయితే డౌట్ ఉందండి. దీనికి బెస్ట్ మెథడ్ గట్టిగా మీ వాయిస్తో చెప్పడం. ఎందుకంటే మన వాయిస్ సౌండ్ వేవ్ రూపంలో తిరిగి మన చెవుల్లోనే పడుతుంది. దాన్ని Subconscious Mind మరింత బలంగా అంగీకరిస్తుంది. కానీ అవకాశం లేకపోతే మనసులో కూడా చెప్పుకోవచ్చు. గట్టిగా అఫర్మేషన్స్ను మిర్రర్ ముందు పలకడం ద్వారా వైబ్రేషన్ క్రియేట్ అవుతుంది. ఆ వైబ్రేషన్ మన బ్రెయిన్లోనూ మన బాడీ సెల్స్లోనూ ఎనర్జీని సృష్టిస్తుంది. ఉదాహరణకి నేను డబ్బుని ఆకర్షిస్తున్నాను అని గట్టిగా చెప్పినప్పుడు మాట plus vibration plus eye contact is equals to triple energy అవుతుంది. ఓకే, ఇక నెక్స్ట్ పాయింట్కి వెళ్తే ఈ టెక్నిక్ను ఎప్పుడు చేయాలి, ఎటువంటి సమయాల్లో చేయాలి అనే డౌట్ ఉంటుంది. దానికి నా సమాధానం, ఉదయం నిద్ర లేచిన వెంటనే Subconscious Mind ఎక్కువ యాక్టివేషన్లో ఉంటుంది. రాత్రి నిద్రపోయే ముందు లాస్ట్ ఆలోచన సబ్కాన్షియస్ మైండ్లోకి డైరెక్ట్గా వెళ్తుంది. మధ్యలో కూడా ఆత్మవిశ్వాసం కావాలనిపించినప్పుడు కూడా చేయవచ్చు. మనీకి కానీ, హెల్త్కి కానీ, రిలేషన్షిప్స్ కానీ, కెరియర్స్ కానీ అద్దం ముందు పలకవలసిన కొన్ని ఎగ్జాంపుల్స్ affirmations అయితే ఇస్తున్నాను. మనీ affirmations: నేను ఆర్థిక సమృద్ధిని ఆకర్షిస్తున్నాను. డబ్బు సులభంగా నా దగ్గరకు వస్తుంది. నెక్స్ట్ హెల్త్ affirmations: నా శరీరంలోని ప్రతి కణం ఆరోగ్యంతో నిండిపోయింది. నేను పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నాను. నెక్స్ట్ రిలేషన్షిప్ affirmations: నేను ప్రేమ గౌరవం ఆకర్షించుకున్నాను. నా జీవితంలో ప్రేమతో నిండిన సంబంధాలు ఉన్నాయి. నెక్స్ట్ కెరియర్ affirmations: నా కెరియర్లో అద్భుతమైన అవకాశాలను నేను ఆకర్షిస్తున్నాను. నేను నా పనిలో the best ఇస్తున్నాను. ఇటువంటి పాజిటివ్ వాక్యాలను మీకు ఏది కావాలనుకుంటే దాన్ని అద్దం ముందు పూర్తిగా పాజిటివ్గా పలకడం ద్వారా మన యొక్క కోరికలు అతి త్వరగా మేనిఫెస్టేషన్ అయితే అవుతాయి. నెక్స్ట్ ఈ Mirror Technique అనేది ఎంతసేపు చేయాలి, ఎన్ని రోజుల వరకు చేయాలనే డౌట్ ఉంటుంది. రోజు కనీసం ఐదు నుంచి పది నిమిషాలు చేయండి. బెస్ట్ రిజల్ట్స్ కోసం ఉదయం ఐదు నిమిషాలు, రాత్రి ఐదు నిమిషాలు.
కనీసం ట్వంటీ వన్ డేస్ ఈ ప్రక్రియను చేస్తే Subconscious Mind రీప్రోగ్రామింగ్ అవుతుంది. సరే, ఈ టెక్నిక్ గురించి అయితే పూర్తిగా తెలుసుకున్నాం. కానీ ఈ టెక్నిక్ నిజంగా వర్క్ అవుతుందా? ఆధారం ఏమిటి? లూయిస్ హే వేలాది మందికి ఈ టెక్నిక్తో హెల్త్, ఫైనాన్స్, రిలేషన్షిప్లో మార్పును తీసుకొచ్చింది. సైకాలజీలో మిర్రర్ ఎక్స్పోజర్ థెరపీ అనేది డిప్రెషన్, సెల్ఫ్లో కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళకి ఉపయోగిస్తారు. రీసెర్చ్ ప్రకారం మిర్రర్ సెల్ఫ్ టాక్ అనేది కాన్ఫిడెన్స్, పర్ఫార్మెన్స్, హెల్త్ ఇలాంటివి మెరుగుపడతాయి. చాలామంది లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాక్టీస్ చేసేవాళ్ళు, స్టూడెంట్స్ కూడా డబ్బు, హెల్త్, ప్రేమలో ఫలితాలు అనేటివి చూశారు. ఇక్కడ నేను ఇచ్చిన సీక్రెట్ పాయింట్ అయితే ఇంకొకసారి చెప్తాను. గట్టిగా చెప్పడం వల్ల ఏమవుతుంది? ఈ టెక్నిక్ను ఆచరించవలసిన స్పెసిఫిక్ టైమ్స్ చెప్పాను. Psychology proof plus Louise Hay examples, డబ్బు, ఆరోగ్యం, సంబంధాలు, కెరీర్ కోసం ప్రత్యేకమైన అఫర్మేషన్స్ చెప్పాను. ఇరవై ఒక్క రోజుల నియమం ద్వారా మన Subconscious Mind అనేది రీప్రోగ్రామింగ్ అవుతుందని క్లారిటీగా చెప్పడం అయితే జరిగింది. కానీ ఈ మధ్యకాలం ఎక్కువ వీడియోస్లో అద్దం ముందు మాట్లాడండి అయిపోతుంది అని చెప్తూ ఉంటారు. అసలు చూసే వాళ్ళకు ఏం మాట్లాడాలో కూడా తెలియదు. చాలా చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. అందుకే ఈ వీడియో పూర్తిగా డౌట్స్తో సహా క్లారిటీగా ఇవ్వడం అయితే జరిగింది. మీరు మిర్రర్ టెక్నిక్ను ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే మీ జీవితంలోని మార్పులు తప్పక వస్తాయి. ఇది మంత్రం కాదు, మాయా కాదు. ఇది మీ సబ్కాన్షియస్ మైండ్ను రీప్రోగ్రామింగ్ చేసే ఒక శాస్త్రీయ పద్ధతి. మీరు ఈ రోజు నుంచి ప్రయత్నం చేసి ఫలితాలను చూసారా? కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియోను అలా చూసి వదిలేయకుండా డైలీ ఐదు నిమిషాలు ప్రాక్టీస్ చేయండి. రిజల్ట్ అనేది మీకే కనబడుతుంది. ఆ రిజల్ట్ను కామెంట్లో తెలియజేయండి. దాని ద్వారా నా ఇన్ఫర్మేషన్ నా యొక్క సబ్జెక్ట్ వ్యూవర్స్కి చాలా బాగా ఉపయోగపడుతుందని, ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు ఆసక్తి కలుగుతుంది. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇంకా ఇలాంటి Law of Attraction secrets కోసం మా ఆకర్షణ శక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.